మీ అందరికి ఎక్స్లు ఉన్నారా? చాయ్ తాగుకుంటా ఎక్స్ స్టోరీ చెప్పుకుందాం అందరం, సరేనా?
మళ్ళా సెక్స్ అంటే
ఎక్స్ అంటావు వాళ్ళేమో.
అయ్యా ఛీ!
ఒక్కనికే మెయింటైన్ చేయలేకపోతున్నా, ఇంకా 10 మంది అంట. ఏం మాట్లాడుతుంది?
సబుగారింటి కాడ ముందర దరవాజు కాడ ముక్కు పుడకలిస్తాన్నాడమ్మ.
వాళ్ళ ఇంట్లో నన్ను వాళ్ళ ఇంట్లోకి తీసుకెళ్ళి, ఆ అమ్మాయిని వాళ్ళ ఇంట్లోకి తీసుకెళ్ళి, ఇంకా నేను అది తీసుకోలేకపోయాను.
తడిగా నీతో విడిగా ఉంటే
మిస్ you అని పెట్టగానే నేను కూడా miss you two అని పెట్టిన, దానికి బ్రేకప్ చెప్పిండు నాకు.
miss you two అని పెట్టింది, బ్రేకప్ చెప్పేసిండు.
సరే ప్రూఫ్లన్నీ ఇట్లా చూపించిండు, ఏంది?
నాకు ఎందుకు బ్రేకప్ అయింది తెలుసా? వీడియోస్ చేస్తున్నా అని చెప్పి బ్రేకప్ చేసుకోండి నిజంగా, అంత ఇంకేం లేదు రీజన్.
సో గాయస్ మ్యాటర్ ఏంటంటే సనకు పెళ్ళి అనమాట. గాయత్రి ఎవరన్నా ఉంచుకుందన్నమాట. ఎప్పుడో ఒక మెయింటైన్ చేస్తే
గాయత్రి ఏంది మేకప్ లేకుండా అంత చండాలంగా ఉన్నావు?
నేను మంచిగానే ఉన్నాను ఫస్ట్.
సో గాయస్ నువ్వు వేసుకున్నావు, నేను వేసుకోలేదు.
అదే అక్క నోట్ల పాన్ పక్కర్ వేసుకున్న తీరు ఉంది ఏంది బాబోయ్, ఇది పోయే బాబోయ్ వాటికి వస్తుంది. ఏ అబ్బా, నన్ను ఎవరు ముట్టుకున్నా పర్మిషన్ లేకుండా నువ్వు ముట్టుకుంటున్నావు
సో గాయస్ ఇప్పుడు సనా మాకు ఒక చిన్న ట్రీట్ ఇస్తా అని చెప్పింది, అది కూడా స్పెషల్ ట్రీట్. ఏందని
అంటే మీ అందరికి ఎక్స్లు ఉన్నారా?
నువ్వు ఎక్స్ అంటావు, గాయత్రి వాస్ ఎక్స్ అంటది.
నా ఎక్స్ ఎక్కడున్నా నువ్వు సంతోషంగా ఉండాలి.
చాయ్ తాగుకుంటూ చెప్పే ఆపే బాబాయ్.
ఇష్టమేంది
సో గాయస్ వీళ్ళు సంస్కారవంతమైన సోప్ వాడరు అనమాట, అందుకే గలీజ్ గలీజ్ మాటలు మాట్లాడతారు.
అవునులే, ఈమె మా అక్క పెద్ద అంటున్నావా?
తోపు తురుము.
తోపు కాదు.
హలో, నువ్వు పాయింటెడ్ వేసుకున్నావు పబ్లిక్ లో కనిపించేస్తావు. జిన్ను స్కాన్
ఇట్టి ఏ నాది.
ఇది మా ఆయన టీ షర్ట్.
అందా దీని జున్నుదే అంత చెడ్డలంగా ఉందంటే.
ఇగో this is Sayanna.
అది కూడా సాయి అన్నది, మీ సాయి అన్నది.
this is Sayanna. Sayanna బట్టలు అన్నీ నాకే సొంతం.
చూపుకి దొరికినదే కనువిందవదా.
ఇగో గైస్, ఈ టీ షర్ట్ నాదే, ఈ ప్యాంట్ నాదే,
ఎందుకక్క ఇజ్జత్ తీస్తావు?
ఏ పైన రాదు.
ఆ టీ షర్ట్ నాది.
నాది.
దేంగుతా గోవాలో కొన్నా ఇది నేను. అక్క గోవాలో కొన్నా.
అడుగుపోయాలా ఆ రోజు నేను మరీ మరీ చెప్పిన టీ షర్ట్ నాదే, నేను కొనుక్కు
అది వేసుకున్నప్పుడు
కొనుక్కోలే. అమ్మో అక్కో, ఓరిగానే నా టీ షర్ట్ పైన ఎంత ఒక్కలు తిడుతున్నా. అయ్యా అయ్యా అక్క,
నా మొదల టీ షర్ట్ 100 రూపాయల టీ షర్ట్ తీసుకుంది చీప్. నాకు టీ షర్ట్ల మీద లొల్లొద్దు.
నీకు మాట చెప్పాలా?
ఏ తెంగేరు.
నిన్న కట్టుకొని రీల్ చేసిన చూడు, ఆఫ్సారి నాదే, అన్ని నాదే.
ఓ my God, అది నాది సొంతంగా శారీ.
అది హాఫ్ సారీ కాదు, అది హాఫ్ సారీ కాదు, అదేంటి
ఆఫ్సారి కాదే అది.
శారీ అది.
సారీ.
ఏం తెచ్చి ఎలుగుబట్టి తిరిగి టమాటా.
సో గైస్ ఇప్పుడు మేము చాయ్ పార్టీకి వెళ్తాం అన్నమాట. గాయస్ జరగా, కనిపిస్తే పిసికేస్తావు, జరగా కేస్తుంది గాయస్.
మొన్న
ఎరుపు చీప్ కాదు, మరీ చీప్
అంత చీపా నేను?
చీపే,
చెడ్డి.
చీపావే నేను?
నువ్వు చీప్ కాదు, రిచ్.
సనా నిన్ను అందరు వంటలక్క అని పిలిస్తే బయట నిన్ను మాత్రం ముక్కక్క అని పిలాలని నాకు పేరు.
అవునే కాదే, నిజం చెప్పు, నువ్వు కేసీఆర్ జాతికి సంబంధించిన దానివి కదా?
యా, జై కేసీఆర్.
జై కేసీఆర్
ఎస్
కేసీఆర్ నీకేమవుతాడు?
తాత.
తాత, కేసీఆర్ తాత
అమ్మా
అన్నా కేసీఆర్ రామక ఏమి పనులు చేసనే రామక.
అరే
Guys, see why.
దీని పాయింట్ ఏది?
సరే వేసుకోరా, పర్లేదు వేసుకో, చూస్తాం మేము కూడా.
దీని పాయింట్ ఏది?
సరే వేసుకో,
ఏం వేసుకోవాలి?
తీసినావా బట్టలు?
ఏ తెలుగులో తక్కువ కెమెరా ఆఫ్ చేయి.
ఇట్లా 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 ఊపుతుంది అంటుంది.
Who is this order?
That girl, that girl,
Who is this? అగో అది చూడు, గలీజ్ చూడు ఎట్లా వస్తుందో.
What are you talking, man? You don't know English? Hey man.
This is hello, you don't know colour combination, గ్రీన్ కలర్ దేదో.
that is my పెట్టు లోపల వెట్టింగ్.
అదే ఎతుకుతున్నాను అక్కడ నీ కోసం అని.
Rascals, dirty fellows.
Dirty fellows rascal అంటుంది. అంటే ఇప్పుడు అది వచ్చి ఇట్లా రాసుకొని వెళ్తే ఏం చేస్తావు సనా?
Dirty fellow, idiot.
You daddy,
అమ్మో
you పనికి మాలిన ఫెలో,
వయ్యారి నడకవారు ఏ త్రోవనున్నారమ్మా. రవికేసుకో పమిటేసుకో పంచాదిలో మంచం.
you పనికి మాలిన ఫెలో, you.
కాదే, ఒక అచ్చం ఒక ఏనుగు వచ్చి మీద పడ్డట్టే అనిపించింది నాకు. అట్లా దూకింది సార్ నీ మీదకి అటాక్.
ఇగో అయ్యో కడుపు.
అట్లా దూకింది, ఇంత గలీజ్గా దూకినావు తెలుసా? నాకే భయం వేసింది, పబ్లిక్ ఎంత భయపడి ఉంటారు.
ఇగో ఇది గుడ్డి గుద్దని దెంగితే.
అవు నువ్వే ఆడున్నావు కదా, మళ్ళీ నాకంటున్నావు.
నీ గుడ్డి గుద్ద అన్నందుకు నీవు పెట్టాలి కదరా మళ్ళా.
అయ్యో సారీ, రమ్యక్క డైలాగ్ యూజ్ చేసిన.
పోన్లేరా, చాలా తగిలే నీకు, చాలా ఎదురు దెబ్బలు తగిలే.
సరే అది బంద్ చేయి, బట్టలు వేసుకున్నా,
ఇది ఎంతరా నీకు చెప్పరా?
బట్టలు వేసుకున్నా, బంద్ చేయి.
సాయిగడికి వేరే గర్ల్ ఫ్రెండ్ దొరికినాక సలా పరిస్థితి ఊహించుకోలేకపోతున్నాం.
సిట్ సిట్ అంటున్నా. ఇగో 400 తీసుకో, క్యాంటీన్ చంపాయి.
ఉంది
కోసేద్దాం క్యాండిల్, ఇట్లా కత్తితో పొడిచేద్దాం.
400 తీసుకొని క్యాంటీన్ చంపాయి.
నిన్ను చంపేస్తా, నీకు ఉత్త కుక్కని చంపేస్తా.
నీ గుద్ద వాళ్ళు తింటా.
వీటి వీటి విట్టం
అమ్మరు నువ్వు నా కుక్క దగ్గరికి ఎందుకు వస్తున్నావు?
ఇగో 400 తీసుకోవే.
మొత్తం బొచ్చే ఉంటది ఇలా కుక్కకి, బొచ్చు బొచ్చు.
అన్ని టిక్సే.
అయినా నాకు కోడలు అవుతుంది.
ఎప్పుడు ఎంతమంది ఎలా వాళ్ళని మెయింటైన్ చేస్తావు?
ఒకనికే మెయింటైన్ చేయలేకపోతున్నా, ఇంకా 10 మంది అంట. ఏం మాట్లాడుతుందో
సబుగారింటి కాడ ముందర దరవాజు కాడ ముక్కు పుడకలిస్తాన్నాడమ్మ.
ఏమో.
నాన్నగాడు ఎప్పుడో తిని వెనకాల నుంచి గుద్దుతూనే ఉంటాడు డౌట్ వచ్చినప్పుడు అలా.
కన్నమ్మ ఇటు రావే.
చెప్పు జిన్నాక నెక్స్ట్ స్టోరీ.
ఫస్ట్ పెద్దోళ్ళ నుండి స్టార్ట్.
క్రేజీ థింక్ చెప్పు, crazy thing.
Crazy thing.
First పెద్దోళ్ళ నుండి స్టార్ట్.
ఏమైనా మోసం చేసినావు నువ్వు?
నేను ఎప్పుడు చేయలే.
నేను మోసం చేసిండా?
ఆడు చేసిండు.
ఎందుకు చేసిండు?
చెప్పు అది చెప్పు, ఆ మోసం ఒక్కటి చెప్పు అంతే, లవ్ స్టోరీ వద్దు మాకు.
నేను ఇంటర్లో ఇక్కడ హైదరాబాద్లోనే ఉండే, ఇంటర్ నారాయణ కాలేజ్. సో నేను ఉన్నప్పుడేమో సిస్ అని సేవ్ చేసేటోడు. నేను పోగానే సిస్ అని తీసేసి ఆ పేరు, ఓన్లీ ఆ పేరు మాత్రమే పెట్టుకునేటోడు.
నీకెట్లా తెలిసింది అది?
ఒకరోజు వాళ్ళ ఫ్రెండ్ ఫుల్ తాగి నాకు ఫోన్ చేసి వాళ్ళ ఇంట్లో నన్ను వాళ్ళ ఇంట్లోకి తీసుకెళ్ళి, ఆ అమ్మాయిని వాళ్ళ ఇంట్లోకి తీసుకెళ్ళి, ఇంకా నేను అది తీసుకోలేకపోయినా.
తడిగా నీతో విడిగా
బ్రేకప్
బ్రేకప్ అయిపోయిందా?
బయచి అప్పుడు బ్రేకప్ కాలే, అప్పుడు ఇంకెక్కువ స్ట్రాంగ్ అయింది మా రిలేషన్ నిజం.
అదే
దాని తర్వాత మళ్ళీ ఇంకొక పిల్లది తెలిసింది.
అప్పుడు బ్రేకప్ అయిపోయింది.
అప్పుడు ఆయన తప్పున్నా నా మీదకే వచ్చిండు కొట్టని, కానీ కొట్టలేడు నన్ను. నా మీదకి ఎప్పుడు, నా మీద ఎప్పుడు చెయ్యేసుకోలేడు.
అందుకోసం బ్రేకప్ అయిపోయింది అందరూ అంటున్నా.
అందుకు కాదు బ్రేకప్ ఎందుకు చెప్పిండు, సిల్లీ రీజన్. నాకు తెలిసిన పెద్ద పెద్ద రీజన్లకు కూడా కాదు. నాకు ఒక ఫ్రెండ్ ఉండే, ఒక అబ్బాయి. ఆ అబ్బాయి నాకు చాలా రోజుల నుండి మెసేజెస్ ఏం చేయలే. సో ఇంకా ఎట్లా అంటే ఆ అబ్బాయి నాకు మిస్ you అని పెట్టగానే నేను కూడా మిస్ you two అని పెట్టిన, దానికి బ్రేకప్ చెప్పిండు నాకు.
మిస్ you two అని పెట్టింది, బ్రేకప్ చెప్పేసిండు.
ఈ ప్రేమకి ఏమిటి వేడుక?
టార్చర్ బతిమలాడింది కానీ టార్చర్ చూపి బ్రేకప్.
బ్రేకప్ అయిపోయి బ్రేకప్ దానికి.
గాయత్రి బ్రేకప్ స్టోరీ చెప్పవా?
చెప్పేసాను ఆల్రెడీ, ఎన్నిసార్లు చెప్తారు, చిరాకేస్తుంది వాళ్ళకి వినడానికి కూడా.
మళ్ళీ ఇప్పుడు చెప్పే.
పాపం వాళ్ళ లవర్ మొన్ననే ఫోన్ చేసి వార్నింగ్ ఇచ్చినట్ట, చంపేస్తాను నరికేస్తాను.
నాకేం వార్నింగ్ ఇవ్వలేదు. ఆమెనా ఆయన కాల్ చేసి, ఆమె కాన్ఫరెన్స్లో ఉంది, ఇట్లా కాల్ చేసి అదంతా స్టోరీ ఎందుకు అట్లా చెప్తున్నావు, ఇప్పుడు అంతా అయిపోయింది కదా, ఇప్పుడు మీ ఇద్దరం రిలేషన్లో ఉన్నాం కదా అంటే, ఏ లంజే ఏం మాట్లాడుతున్నావు, మీ ఇద్దరు ఉంటే నాకెందుకు, నాకు అవన్నీ అనవసరం, నా బాధ అది, నా బ్రేకప్ అయింది నేను చెప్పినా అని చెప్పా.
అది నా ఇష్టం, నీ పేరు చెప్పినా నేను ఏమన్నా అనాల్సింది. వస్తే ఎవరో కొంచెం రిచ్ ప్లేస్కి వచ్చి బూతలేదు చెడ్డ అలాగే వచ్చి
అయితేలే.
ఈమెకి ఎక్స్ ఈమె ఫస్ట్, ఈమె ఎక్స్ డైరెక్ట్ నాడిగడికి దొరికిందట, అది కూడా బ్యాక్.
నా ఏయ్ నాకెవరు లేరే. నిజంగా కావు.
చెప్పు చెప్పు చెప్పు.
కాదు, మా నాన్నకి లవ్ చేసినప్పుడు మా ఎక్స్ ఒకసారి మెసేజ్ చేసిండు.
చెప్పవే ఎక్స్.
చేస్తే ఫోన్లే చేద్దాం బాగున్నాడా లేడా అనుకుని అడుగుదాంలే అనుకుని అంటే మెసేజ్ చేసిన తర్వాత అది కూడా మెసేజ్ డిలీట్ చేసేదాన్ని.
మస్తు కొట్టిండు,
ఐఫోన్ కదా తెలిసిపోతుంది బ్యాకప్ కొడితే. ఆడేమో మెల్లి తీసిండు. తప్పు చేసిన ఇంకా నేను రేజ్ అవుతా, తప్పు చేసినా కానీ రేజ్ అవుతా వాడి మీదకి.
మస్తు కొట్టిండు.
ఇంకా సరే ప్రూఫ్లన్నీ ఇట్లా చూపించిండు, ఇవేంది అంటే కొట్టిండు కదా ఒక రోజులు ఇవ్వలేనక్క, నేను నిజంగా చెప్తున్నా.
పల్ల పల్ల తెగిందా?
నా లైఫ్ లో అంత దెబ్బలు కొట్టిండు.
నేను సిగ్గే ఉంటది, ఎన్ని దెబ్బలు తింటుందేమో.
ఎన్ని దెబ్బ నా ముందే మన పళ్ళప్పుడు
నీ చెప్పవా
నాదా చెప్పిన, నా లవ్ స్టోరీ ఆల్రెడీ చెప్పిన,
బ్రేకప్ స్టోరీ చెప్పే?
బ్రేకప్ స్టోరీ
బ్రేకప్ స్టోరీ చెప్పిన. చీటింగ్ అంటే నాతో ఉన్న వాళ్ళతోనే ఇది చేసిండు, అది నేను తీసుకోలేకపోయినా. చెత్తరా కొడుకు, వేస్ట్ బాడుకో, చిల్లరగాడు.
అదంత క్లారిటీగా చెప్పట్లేదు.
అంటే నీకు అంటే ఏంది?
చెప్పట్లే అంటే నేను చెప్తే మళ్ళీ బయట పడిపోతుంది. నాతో మంచిగా తిరిగి ఒక లంచతోటే ఇది చేసిండు, అది నాకు నచ్చలేదు. వాళ్ళిద్దరికి సిగ్గుండాలి ఫస్ట్, అందుకే బ్రేకప్ చేసుకున్నా. నాశనం అయిపోర్రి.
సరే కానీ మీ ఇద్దరు
సరే ఒకసారి ఒకసారి ఇప్పుడు నీ చెప్పు బ్రేకప్
నాకు ఎవరు ఎక్స్ లేరు, అంత చూడాల్సిన అవసరం లేదు.
ఏ పేర్లతో సహా చెప్తా. మహేష్ బాబు
చెప్పు.
నాకు ఎందుకు బ్రేకప్ అయింది తెలుసా? వీడియోస్ చేస్తున్నా అని చెప్పి బ్రేకప్ చేసుకో, నిజంగా అంత ఇంకేం లేదు రీజన్. ఒట్టు అది సాయిగాడిది కాదు, టీ క్లాస్ చేసా కదా అప్పుడు బ్రేకప్ చెప్పేసి నాకు చెయ్యొద్దు ఆడితోటి అంటే 6 months ఆపేసిన వీడియోస్.
అంతలా సాయి గారు నచ్చి పక్క నెక్స్ట్ బ్రేకప్.
దాని తర్వాత మళ్ళీ
మళ్ళా చేసి
చేసేసరికి బ్రేకప్ చెప్పేసి అంతే.
వావ్
సిల్లే
నీకు ఎంతమంది ఎక్స్లు ఉన్నారు Sana?
సిల్లి అంటే
ఒక్కడే ఉంటాడు, ఎంతమంది ఉంటాడు.
నీకు నీకు నీకు
నాకు ఒక్కడే అని.
ఏ నువ్వు అయితే ఇట్లా చెప్పాలా నువ్వు ఉన్నా అంటే నువ్వు అందంగా ఉంటావు కదరా, ఇట్లా చూపెట్టాలి కాళ్ళు ఏళ్ళు అన్ని.
ఉన్నారు నాకు ఫస్ట్ లవ్ సెకండ్ లవ్ ఉన్నారు. ఇద్దరే బ్రో, ఇద్దరే. పేర్లు చెప్పమంటే చెప్పేస్తాను నేను.
చెప్పు.
నీకెంతమంది ఉన్నారే అక్క? ఇద్దరా?
సిగ్గులేదు చిచ్చి. అదే పాస్ట్ చాలా మందికి ఉంటది, బట్ పాస్ట్ లో వెళ్ళిపోయిన వాళ్ళని కూడా మంచిగా ఉండాలని
ఎందుకు సిగ్గు? ఎక్స్ లో చెప్పుకోవడం సిగ్గు ఎందుకు అక్క?
సరే కానీ నీ ఫస్ట్ లవ్ తో ఒక మెమొరీ చెప్పవా?
కోరుకునేదే లవ్ అంటారు. మంచి మెమొరీయా? నా కోసం వాళ్ళ 5 years love వదులుకున్నాడు. Thank you.
వా చూడు, మావాడైతే తీసుకొని వాళ్ళ ఇంట్లోనే పెట్టిండు నన్ను 2 months.
నీ
మా మమ్మీకి
మీ ఓడేంది మీ ఓడు?
Sai నాకు సంబంధం లేదురా సాయి.
కాదు కాదు మైక్స్ తీసి
సాయి సాయి గుర్తుపెట్టుకో, నాకు తెలుసు పక్కా సాయి గడి విషయంలో ఫీల్ అవుతాడు, పక్కా ఫీల్ అవుతాడు. అవును కాడా?
సడన్ గా వచ్చేసేది.
ఏ ఇది ఎడిటింగ్ లో కట్ అయితే దెంగుతా.
ఏ అది సాగర్ పిలిచి పిలిచి అట్లా అలవాటు అయిపోయింది. అంటే
ఏ మీ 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 ఎక్స్ల మంచితనం చెప్పు, అంటే బెస్ట్ మెమొరీ
నాకేం లేదక్క, నాకేం లేదక్క, నిజంగా ఒట్టే.
మీ ఎక్స్ మంచి చెప్పే.
చెప్పు.
ఇది నాని చూసిందనుకో మళ్ళీ నాకు ఎక్కడ కొడతాడో నాకు తెలియదు, మళ్ళీ మీరే ఆపాలి.
అవును లాపుతాను చెప్పు.
చెప్పే
ఏ మంచితనం చెప్పు.
మెట్రో స్టేషన్ కింద పానీపూరి తినిపించుకోవడం చెప్ప అన్నీ ఇక ఎందుకు.
ఏ
వీళ్ళ ఎక్స్ ఒక రోజు మెట్రో స్టేషన్ దగ్గర దీనికి ఈడ ముద్దు పెట్టిండు.
నువ్వు చూసినావా?
చూసి అది అబద్ధం ఆడుతుందట్టు.
అయ్యే బెస్ట్ థింగ్ ఏం లేదా?
ఇది కాదు, నేను ఎవరితో ఏం చేసినా ఏడికి పోయినా ఇది అన్ని చూస్తా అక్క.
స్నేహమనే మాటలో చెరో అక్షరం మనం దోస్త్.
ఏందో దీని అలవాటు.
నువ్వేం చూడలేవు కదా సలా, ఏం చూసినావు వీళ్ళు?
దాని అన్ని చూసేసిన నేను నిజంగా.
సో గైస్, జస్ట్ ఇది అవును, ఇది అందరికి పాస్ట్ is past.
చూసి చూసి బోర్ కొడుతుంది.
Just ఏదో చెప్పాలి అని కాదు, చెప్తే కూడా ఓకే. అన్ని డేర్గా అంటే మేము ఇంత బోల్డ్గా మాట్లాడుతున్నాం, ఎంత బోల్డ్గా మాట్లాడుతున్నాం వీళ్ళ పత్తి అని మమ్మల్ని అలా వేసుకుంటారు చాలా మంది.
ఇలా మా ఎక్స్ టైట్ కూడా ఉంటుంది గైస్, చూడండి.
బట్ మేము మంచిగానే ఉన్నాం, మేము నీట్గానే లైఫ్ లీడ్ చేస్తాం. చాలా వరకు చూసే వాళ్ళు మాతో పర్సనల్గా ఉండే కలిసి వేటోళ్ళు మాత్రం మేము అంటే ఏంటో తెలుసు. Love you all.